ఈ సృష్టిలో బంధాల కంటే బాధలే చాలా గొప్పవి. ఎందుకంటే బంధాలు విడిచిపెట్టిపోయినట్లుగా బాధలు ఎప్పటికీ పోలేవు మిత్రమా. మోసేవాడికి తెలుస్తుంది కావడి బరువు, చూసేవాడికేం తెలుస్తుంది? ఎదుటివారు ఏమైనా సాధించి బాగుపడ్డారంటే ఎవరిని ముంచి బాగుపడ్డాడో అని అంటారు. కానీ వాళ్ళు ఈ స్థాయికి రావడానికి ఎంత కష్టపడ్డారో అని ఎవ్వరూ ఆలోచించరు మిత్రమా. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎన్ని ఫలాలు ఇచ్చినా చెట్టు గర్వపడదు, ఎంత ఉరికినా నీరు అలసిపోదు. కానీ ఎప్పుడు ఎలా చస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్తంత సంపాదించితేనే తనంత వాడు లేడు అని ఎగిరిపడతాడు మిత్రమా. కొందరికి శారీరక బాధ, కొందరికి మానసిక బాధ, కొందరికి బంధాల బాధ, కొందరికి డబ్బులు లేవనే బాధ, కొందరికి ఎలా బ్రతకాలో బాధ, కొందరికి ఎందుకు బ్రతకాలో అనే బాధ, పేదవాడికి పూటకు అన్నం దొరకలేదని బాధ, ధనవంతునికి తిన్న ఆహారం అరగక బాధ, ఒకడికి ఉన్నత స్థాయికి ఎదగాలనే బాధ, ఎదిగేవాడిని కిందికి ఎలా లాగాలని బాధ. ప్రతి మనిషి ఏదో ఒక బాధతోనే బ్రతుకుతున్నాడు. బాధలను తట్టుకొని నిలబడ్డ వాళ్ళే మనిషిగా బ్రతుకుతున్నారు. బాధలకు కృంగిపోయే వాళ్ళు బ్రతకలేక చస్తున్నారు. కష్టాలను అధిగమించి చిరునవ్వుతో బ్రతికేవారే మనిషి మిత్రమా. ప్రతిరోజు మనది కాదు, మనది కాని రోజు మౌనంగా ఉంటే మనదైన రోజున కాలమే సమాధానం చూపిస్తుంది మిత్రమా. తప్పు చేసి పశ్చాత్తాపం పడేవారి ముఖంలో బాధ కనిపిస్తుంది. తప్పు చేసి తెగించిన వారి కళ్ళల్లో నిర్లక్ష్యం కనిపిస్తుంది. కానీ ఏ తప్పు చేయకుండానే నింద భరించే వారి కళ్ళల్లో మాత్రం కన్నీళ్ళే కనపడతాయి మిత్రమా. సంతోషంగా జీవించాలి అంటే వెయ్యి దారులు, ప్రశాంతంగా జీవించాలి అంటే మాత్రం మూడే దారులు. వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, జరిగేది జరుగుతుంది. ఇలా అనుకుంటే చాలు, మనసు తేలిక పడుతుంది మిత్రమా. ఇతరులకు నచ్చినట్లు మారడానికి ప్రయత్నించకు, వాళ్ళు ఎప్పటికీ సంతృప్తి పడరు. నీకు నచ్చినట్లుగానే జీవించు, ఆనందంగా ఉంటావు మిత్రమా.
మనం చెప్పే మంచిని కూడా చెడుగా తలంచే వారికి మంచి చెప్పి శత్రువుగా మారడం కంటే మౌనంగా ఉండడం ఎంతో ఉత్తమం మిత్రమా. జీవితంలో అన్నిటికన్నా గొప్పది నీ వ్యక్తిత్వం. అది ఎప్పటికీ కోల్పోకు. అది కోల్పోయిన రోజు నిన్ను నువ్వే కోల్పోయినట్టు మిత్రమా. కాలి కింద ఉంది కదా అని ధూళిని చులకనగా చూడకు. కళ్ళల్లో పడినప్పుడే తెలుస్తుంది దాని సత్తా ఏంటో మిత్రమా. నువ్వు బాగున్నప్పుడు పువ్వులాంటి మాటలు విసిరిన వారు నువ్వు బాగోలేనప్పుడు రాళ్ళలాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలానే ఉండు. రెండు సందర్భాలలో నీతో ఉన్నవారే నీవారు మిత్రమా.